ఓటమితో కుంగిపోకుండా గెలుపు దిశగా పయనిద్దామని, పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ సత్తా చాటుదామని BRS పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నాయకుల్లో కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని లక్ష్మీ ఫంక్షన్ హాల్లో శనివారం BRS పార్టీ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ప్రజల తిరస్కరణకు గురై ఓడిపోలేదని, కాంగ్రెస్ పార్టీ ప్రజలను మాయలో పడేసి గెలిచిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందించిందని, రైతులకు ఎన్నో రకాల ప్రయోజనాలను చేకూర్చిందని, అయినా ప్రజలు మరేదో కొత్తదనం కోరుకొని బీఆర్ఎస్ పార్టీని ఓడించారని, 3 నెలల తర్వాత కొత్తదనం బూటకమని తెలుసుకొని బీఆర్ఎస్ను ఓడించినందుకు ప్రజలు బాధపడుతున్నారని అన్నారు. ప్రతి కార్యకర్త శ్రమిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ గెలుపు తథ్యమని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ నుంచి నిలిచిన గడ్డం వంశీకృష్ణకు ఇంకా బోనమాలే రావని, ఇక బీజేపీ నుంచి నిలిచిన అభ్యర్థి ఎన్నికలప్పుడు వచ్చిపోయే వలసవాదని, కొప్పుల ఈశ్వర్ ఒక్కడే ఈ ప్రాంత బిడ్డగా ఈ ప్రాంత ప్రజల కష్టాలు తెలిసిన వాడని, ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన అనుభవం ఉందని అన్నారు. పెద్దపల్లి ఎంపీగా కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కోరారు.
ఏదో రకమైనటువంటి తెలియని అసంతృప్తి, ఏదో రకమైన బాధ, ఏదో కోల్పోయినటువంటి ఫీలింగ్ను మనం చూస్తున్నాం. నిజంగానే ఒక ఎన్నికలలో మనం ఓడిపోతే బాధ ఉండదంటే కంపల్సరీగా ఉంటుంది, ఆవేదన ఉంటుంది. ఎందుకంటే మనము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, 14 సంవత్సరాలేమో ఉద్యమంలో ఉన్నాం. ఉద్యమంలో ఉన్ననాడు చాలా టఫ్గానే ఉన్నాం. మనం ఏం చెప్తే గదే జరిగింది ఈ రాష్ట్రంలో. అధికారం ఎవరి చేతిలో ఉన్నా కానీ టీఆర్ఎస్ పార్టీ ఆదేశించిందంటే మరి మన మాటకు కావచ్చు, మన ఉద్యమానికి కావచ్చు, మనం చేసినటువంటి కార్యక్రమానికి కావచ్చు, ఆనాడు ఆ వాల్యూ ఉండే. మరి అసలు మన ప్రభుత్వం అంటే ఏందో, BRS పార్టీ ఏందో తెలవాలంటే కూడా ఇంకో వాళ్ళకి అధికారం రావాలి కదా. ఇగో ఇప్పుడు 3 నెలలనే తెలుస్తుందా తెలుస్తలేదా? అంటే మన గురించి కూడా మనం ఎంత గొప్పగా చేసినామో తెలియాలంటే కూడా వేరే వాళ్ళకు ఒకసారి అధికారం వస్తే కూడా ప్రజలకు, మా కార్మిక సోదరులకే కావచ్చు, ప్రజలకే కావచ్చు, వ్యాపారస్తులకే కావచ్చు, అన్ని వర్గాలకు కూడా ఇవాళ 3 నెలలు తిరగక ముందు ముచ్చెమటలు పుడుతున్నాయా పుడతలేవా? ఇది ఒక తేడా తెలుస్తుంది ఖచ్చితంగా. కానీ ఒక మాట మనం గుర్తు చేసుకుంటే మనం ఎక్కడ కూడా ఎవరికి కూడా తలవంపులు తెచ్చే పని చేయలే BRS పార్టీ.
మనం చేసినటువంటి గొప్ప పని ఏంది? అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చేదేనా? కేసీఆర్ లేకుండా, తెలంగాణ ఉద్యమం లేకుండా, తర్వాత BRS పార్టీ లేకుండా తెలంగాణ వచ్చినా? తెలంగాణ రాకపోతే ఇదంతా ఉండునా? రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసిన నాయకుడు ఎవరంటే ఎక్కడ అంటే భారతదేశంలో ఎక్కడ లేనటువంటి రైతు బంధును పుట్టించి 79 లక్షల మంది రైతులకు రైతు బంధు పేరిట 13,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఉచితంగా పంట పెట్టుబడి ఇచ్చిన నాయకుడు ఈ దేశంలో ఎవరంటే, కళ్యాణ లక్ష్మి తెచ్చింది ఎవరంటే కేసీఆర్. ఒక ప్రణాళికబద్ధంగా ఉద్దేశపూర్వకంగా ఒక 2 సంవత్సరాల నుండి BRS పార్టీ పైన, కేసీఆర్ గారి పైన, వారి కుటుంబం పైన విపరీతమైనటువంటి దుష్ప్రచారం జరిగింది. మీరు వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడలే, మాట్లాడిన మాటలు మూడే మూడు మాటలు. ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండ్రు, 5 లక్షల కోట్ల అప్పులు చేస్తారా, లేదంటే కుటుంబ పాలన, లేదంటే అవినీతి చేసిండ్రు, విపరీతమైన అవినీతి చేసిండ్రు అని చెప్పిండ్రు. అప్పులైతే ప్రజలే కట్టాలన్నట్టు బెదిరించారు. మీ తలకింత అప్పు పడ్డది, మీరే పోయి బ్యాంకులో కట్టాలన్నట్టు బెదిరించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు మింగిరని చెప్పిండ్రు. ఇంతకంటే అన్యాయం, దుర్మార్గం ఇంకొకటి లేదు.
కాలే. 7LPలో కార్మికులు చనిపోతే ఎక్స్గ్రేషియా పెంచాలని అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును నిలదీసి కొట్లాడి ఎక్స్గ్రేషియాను పెంచే విధంగా పోరాటం చేసి జైలుకు వెళ్ళినటువంటి నాయకుడు మన కొప్పుల ఈశ్వరన్న. పదవి లేని రోజే ప్రజల కోసం ప్రజల పక్షాన నిలబడ్డటువంటి నాయకుడు. మరి రేపు మనమందరం కూడా ఎంపీగా గెలిపించి ఇలా పార్లమెంటుకు పంపిస్తే మన కోసం నిలబడి కొట్లాడతారా లేదా అనే విషయాన్ని ప్రజల ముందు ఉంచాలి. మీరు ముఖ్యమైన నాయకులు ఈరోజు ఈ యొక్క సమావేశంలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు మీరందరూ కూడా మీ వాడలలో ఎంతో మందిని చైతన్యం చేసినటువంటి వాళ్ళు, ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నటువంటి వాళ్ళు.
నిస్వార్థంగా ఈ యొక్క BRS పార్టీ గులాబీ జెండాను మెడలో కప్పుకొని అనేక ఉద్యమ కార్యాచరణను నడిపించినటువంటి వాళ్ళు.
ఈ కార్యక్రమంలో BRS కార్పొరేటర్లు, నాయకులు బాది అంజలి, కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, అయితే శివకుమార్, జంగంపల్లి సరోజన, జెడ్పీటీసీ అమల నారాయణ, పిటి స్వామి, మురళీధర్రావు, బొడ్డు రవీందర్, మేకల తిరుపతి, చెల్లగురుగుల మొగిలి, తోడేటి శంకర్ గౌడ్, మెతుకు దేవరాజు, జాహిద్ బాషా, జేవి రాజు, నూతి తిరుపతి, ప్రశాంత్, అడప శ్రీనివాస్, ఆకుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.